హాయ్ అండి, అందరూ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఈ స్కూలు అంతకుముందు చిన్నగా ఉండే, ఇప్పుడు దాతల సహాయంతో కొద్దిగా పెద్దగా కట్టినారు. ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే ఈ స్కూల్కి మీరు సహాయం చేయవచ్చును. వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షర మహోత్సవ ఆహ్వానం. రవి పంతులు గారు వేద మంత్రాలతో అక్షరాభ్యాస కార్యక్రమం పాఠశాలలో నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో అక్షరాభ్యాసానికి పాల్గొన్నారు. వసంత పంచమి అనగా విద్యాధి దేవత అయిన శ్రీ సరస్వతీ మాత జన్మదినము రోజున ఈ విశిష్ట పర్వదినమున అక్షరాభ్యాసము చేయించుకున్న చిన్నారులలో గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి, ధారణ శక్తి కలుగును. సరస్వతి శిశు మందిర్ పేరుకు తగ్గట్టే సాక్షాత్ చదువుల తల్లి కొలువు అయిన నిలయము. శిశు మందిర్లో బోధన అంటే చదువుకి మాత్రమే పరిమితం కాదు. విద్యార్థి విద్యార్థినులు సంపూర్ణ వికాసానికి చిరునామా ఉండే క్షేత్రము. సంస్కారము నేర్పించే భాండాగారము. చిన్నారుల మానసిక పరివర్తన ఆధారం. సకల కళలు, సాంప్రదాయ సంస్కృతులు మేళగింపుల సమ్మేళనము. ఒక విద్యార్థికి విజ్ఞానంతో పాటు పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని రంగరించి ఇమిడ్చే కేంద్రం. ఇదే సరస్వతి విద్యామందిర్ విశిష్టత. ఇక్కడ చదివిన పిల్లలు ప్రవర్తనకు బయట చదివిన పిల్లలకు చాలా తేడా స్పష్టంగా కనిపిస్తుంది. విద్య అంటే కేవలం పుస్తకాలు తిరిగేయడం కాదు, పాఠాలను బట్టి పట్టడము అంతకన్నా కాదు. బోధనకు చరిత్రను, సనాతన ధర్మాన్ని కూడా జోడించడము శిశు మందిరాల ప్రత్యేకత. చరిత్రములలోకి వెళ్ళి దేశభక్తితో కూడిన వాస్తవ కథలను కూడా పాఠశాలలో రూపొందించడము, వాటిని బోధించడము విద్యాపీఠానికి మాత్రమే పరిమితమైన మహోన్నత కార్యక్రమము. సరస్వతి పాఠశాలలో బోధించే అత్యున్నత విలువలు ఉంటాయి. పూర్తి జాతీయ భావాలతో బోధన జరుగుతుంది. శిశు మందిర్లో చదివిన విద్యార్థులు ఏ రంగంలో స్థిరపడినప్పటికీ, ఏ నైపుణ్యము సంపాదించినప్పటికీ సదాచార జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడము అనివార్యంగా వస్తుంది. వేరే ఏ పాఠశాలలో అందుబాటులో అంశాలు లేని నీతి పాఠాలు వాళ్ళ మస్తిష్కాలలో పొందుపరుస్తారు. పురాణ ఇతిహాసాల గాథలు, భగవద్గీత, రామాయణము వంటి ఆధ్యాత్మిక పాఠాలు, ధార్మిక పాఠాల సారాంశాన్ని పసిపిల్లల నుంచి జాతీయాన్ని నర నరాలు జీర్ణించేలా దేశభక్తి వీరగాథలు శిశు మందిర్ విద్యార్థులకు బోధిస్తారు. దీనికోసమే సరస్వతీ పీఠము దశాబ్దాల క్రితమే పరిశోధనలు చేసి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఏ బడిలో చూసినా 6 సబ్జెక్టులు ఉంటాయి. కానీ సరస్వతి శిశు మందిర్లో మాత్రం 7 సబ్జెక్టులు ఉంటాయి. అదే సదాచారము. సాధారణంగా స్కూళ్ళల్లోనైతే పాఠాలు నేర్పించే ఉపాధ్యాయులను సార్ అని, ఉపాధ్యాయురాలిని టీచర్ అని లేదా మేడం అని పిలుస్తారు. కానీ ఇక్కడ ఉపాధ్యాయులను ఆచార్యజీ అని, ఉపాధ్యాయురాలిని మాతాజీ అని పిలుస్తారు. ఫలితంగా విద్యార్థులలో ఒక ప్రత్యేకమైన గౌరవము మనసులో నాటుకుపోతుంది. మాతాజీ అంటే తల్లితో సమానము. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న భావన సరస్వతి శిశు మందిర్ పిల్లలలో అణువణువు ఒదిగిపోతుంది. ఎంత విద్యను సంపాదించుకున్నా ఎక్కడ కూడా గర్వం అనేది కనిపించదు. ఆ సంస్కారము ఆచార్యులు మాతాజీల నుంచి విద్యార్థులు పొందుతారు.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన శీఘ్రమేవ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అఖండలక్ష్మి దినదినాభివృద్ధిరస్తు. సమస్త శుభకార్యేషు సర్వదా దిగ్విజేతా సిద్ధిరస్తు. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా అఖండలక్ష్మి దినదినాభివృద్ధిరస్తు.
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదపి జానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయో వశీయ ఆయుత్సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతపగ్రస్తపన్నభితపన్న రోచనో రోచమానः శోభనः శోభమాన కళ్యాణः దర్శా దృష్టా దర్శతా విశ్వరూపా సుదర్శన ఆప్యాయమానాప్యాయమానాప్యాయసో నృతేరా ఆపూర్యమానా పూర్యమానా పూరయంతి పూర్ణ పౌర్ణమాసి ధాతా ప్రధాతా నందో మోద ప్రమోద.
కృతజ్ఞతలతో ప్రబంధకారిణి ప్రధానాచార్యులు ఆచార్య బృందం ధన్యవాదం. శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల సామూహిక అక్షర మహోత్సవం ఎంతమందికి నచ్చింది? నచ్చితే కామెంట్స్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను.